ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు 4 అత్యంత శక్తివంతమైన చుక్కల అమావాస్య. ఈ రోజున ఇలా చేస్తే మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. మరి ఆ వివరాలు ఏమిటి, ఇంకా ఆ విషయాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఆగస్టు 4వ తేదీన ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్యని చుక్కల అమావాస్య అంటారు. ఈ చుక్కల అమావాస్య రోజు రాహుకాలంలో చేయాల్సిన ఒక పరిహారం ఉంది. ఈ చుక్కల అమావాస్య రోజు ఒక పిడికెడు మరమరాలు తీసుకోండి. ఆ పిడికెడు మరమరాల్లో 4 చుక్కల తేనె కలిపి వాటిని తినండి. అయితే వాటిని తినేటప్పుడు మౌనంగా ఉండండి. ఇది ఎప్పుడు చేయాలంటే అమావాస్య రోజు రాహుకాలంలో చేయాలి. దీనివల్ల సమస్త జాతక దోషాలు తొలగిపోతాయి. అలాగే చుక్కల అమావాస్య రోజు చిన్నపిల్లలకి ఆవులతో కుడివైపు 3 సార్లు, ఎడమవైపు 3 సార్లు దిష్టి తీస్తే చాలా మంచిది. అలాగే పెద్దవాళ్ళు తెల్లటి వస్త్రం చేసుకొని నూనెలో ముంచి నిప్పు అంటించి దాంతో దిష్టి తీస్తే దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ అమావాస్య రోజు గౌరీ పూజ చేస్తే శుభ ఫలితాల్ని పొందుతారు. మీరు ఆ రోజున తమలపాకులో పసుపు కుంకుమ ఉంచి గౌరీ స్వరూపంగా భావించి పుష్పాలతో పూజిస్తూ గౌరీదేవి అష్టోత్తరాన్ని పఠిస్తూ బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టి చేతికి రక్షా కంకణాన్ని కట్టుకోవాలి. అలాగే బియ్యం పిండితో చేసిన వంటల్ని నైవేద్యంగా పెట్టాలి. అలాగే ఈ చుక్కల అమావాస్య రోజున 100 చుక్కలతో ముగ్గు వేయాలి. ఆ చుక్కల పైన దారపు పోగుల్ని వేయాలి. ఆ తర్వాత ఆ దారం పోగుల పైన ఆ చుక్కల మీద దీపాలు వెలిగించుకొని ఆ దీపాలు కొండెక్కాక ఆ పగుళ్ళన్నీ కలిపి మెడలో ధరించాలి. ఇలా చేస్తే మీ జీవితం చాలా అద్భుతంగా మారుతుంది. అందుకే దీన్ని చుక్కల అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. అలాగే ఇంకా ఈ చుక్కల అమావాస్యని అలహరి నక్షత్ర అమావాస్య అని అంటారు. ఈ రోజున పితృదేవతలకి తర్పణాలు ఇస్తే చాలా మంచిది. అలాగే ఈ చుక్కల అమావాస్య ఆషాఢ మాసంలో ఆదివారంతో కలిసి వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఉప్పు దీపం వెలిగించుకుంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. దాంతో పాటు కూష్మాండ దీపం అంటే గుమ్మడికాయ పగలగొట్టి 2 ముక్కలుగా చేసి ఆ రెండు భాగాలు గుమ్మం ముందు పెట్టి వాటిలో విప్ప నూనె పోసి దీపాల్ని వెలిగించాలి. అలాగే పితృదేవతల పేరిట ఏదైనా దానం చేస్తే 1000 జన్మల పాటు పితృదేవతల్ని పూజించిన ఫలితం కలుగుతుంది. అంతటి శక్తి ఈ చుక్కల అమావాస్యకి ఉంటుంది. ఇలా ఈ చుక్కల అమావాస్య రోజు ఈ పరిహారాల్ని గనక మీరు చేసినట్లయితే మీ సమస్యలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో ఐశ్వర్యవంతమైన జీవితం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.